అందరికీ నమస్తే, నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. ఎట్లున్నారు? నేనైతే ఎక్దమ్ నింబలంగా ఉన్నా. మరి ఎవరైతే మొదటిసారి ఈ వీడియో అయితే చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఈ పక్కకున్నటువంటి బెల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని, ఎందుకంటే మళ్ళీ వార్తలన్నీ రావాలంటే మీకు ప్రతి విషయం జరుగుతున్నటువంటి మీ అందరికి తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది. చాలా మళ్ళీ ముచ్చట్ల పోదాం పొద్దు పొద్దుగాల. మళ్ళీ ఏంది మళ్ళీ సీనన్న మళ్ళా పాత ముచ్చట ముంగటికేసుకొచ్చిందంటే మళ్ళీ ఇది కానొస్తుంది కదా, మళ్ళా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఉరిని అవ్వ మొన్ననే వేస్తే కానీ సీనన్న కబ్జా అవుతుంది అని చెప్పేసి అందరు అనుకోవచ్చు. అసలు దాని గురించి కూడా మరి వాస్తవానికైతే అది కబ్జా జరిగింది అని చెప్పేసి వార్త వేయడం జరిగింది. మరి ప్రజలకి ఏదైతే నిజా నిజాలు కూడా చూపించడము మన ధర్మం కాబట్టి అక్కడ ఉన్నటువంటి కాలనీ ప్రజలు అనమాట, కాలనీ వాసులు, మరి ప్రెసిడెంట్ కావచ్చు, ఏదైతే ల్యాండ్కి సంబంధించినటువంటి ఓనర్ కావచ్చు, మరి అక్కడ ఏమంటున్నారంటే చాలా పేపర్లలో వస్తున్నాయి, అది ప్రభుత్వ భూమి పార్క్ ల్యాండ్ కబ్జా చేసేసారు. మళ్ళీ ఇంతకు పార్క్ ల్యాండ్ లేడునే ఒక్కసారి అడుచుకునే ప్రయత్నం చేద్దాం. సో మీకు కానొస్తుంది కదా, ఇది ఏదైతే ఎంసీఆర్ కాలనీకి సంబంధించినటువంటి పార్క్ ల్యాండ్ అనమాట. ఇది మొత్తము పార్క్ ల్యాండ్కి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి కబ్జా కూడా జరగలేదు క్లియర్గా. ఆ పార్కు స్థలం అయితే పార్క్ లెక్కనే ఉంది. మరి ఇంకొక ఇంకో పార్క్ అనమాట ఇది. ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించి బోర్డులు కూడా ఏర్పాటు చేసిర్రు. సో క్లియర్ అనుకుంటే ఏదైతే ఎంసీఆర్ కాలనీకి సంబంధించినటువంటి రెండు పార్కులు జబర్దస్త్ ఉన్నాయి. ఇంకొకటి ఏడు వందల గజాలకు సంబంధించినటువంటి, మరి ఒక్కసారి వెంచర్ చేసినప్పుడు ఏదైతే పార్కు అని చెప్పేసి మున్సిపల్ కార్పొరేషన్కి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినట్టయితే మరి ఆ కార్పొరేషన్కి సంబంధించి అధికారులు అక్కడికి వచ్చి ఈ విధంగా బోర్డు వాతి this land belongs to municipal corporation అంటే దాన్ని అప్పుడు కబ్జా చేస్తే దాన్ని కబ్జా చేసిరని రాయొచ్చు, అవునా? కానీ అక్కడ ఎలాంటి బోర్డు లేదు, ఏం లేదు. వెంచర్ చేసినటువంటి వ్యక్తి నా ఓన్ ల్యాండ్ నేను సొంతంగా అమ్ముకున్నాను అని చెప్పేసి తను క్లియర్గా అంటే ఇక చూపిస్తాను మీకు ఇప్పుడు బుక్కు ఏదైతే ఓపెన్ ల్యాండ్స్ అంటే ఐదు వేల ఒక వంద, ఇక్కడ ఐదు వేల ఒక వంద, ఐదు వేల ఒక వంద, ఐదు వందల ఐదు వేల ఒక వంద క్లియర్గా మీకు గాని వస్తున్నాయి కదా, ఐదు వేల ఒక వంద. ఇదైతే ఏదైతే ఉందో ఓన్ ల్యాండ్ అనమాట. ఓన్ ల్యాండ్ సంబంధించినటువంటి ఓనర్ కూడా మన దగ్గర ఉన్నాడు, ఈయననే అనమాట, ఆశంగారి భాస్కర్ రెడ్డి. మరి ఆయన అడుగుదాం ఇంతకు ఏంది ఏమైంది, నిజంగా ఇది గవర్నమెంట్ ల్యాండ్ అంటారు, గవర్నమెంట్ ల్యాండ్ అయినా కాదా? మరి ఆయననే అడిగితే చెప్తాడు కదా క్లియర్గా. అడుగుదామా? చాలా అడుచుకుందాం. మరి
ఆయనకి అప్పచెప్తుండే కదా.
సో వాస్తవానికి చూసినట్టయితే గత మూడు రోజులుగా ఒక మాజీ మహిళా కార్పొరేటర్ భర్త మరి పార్కు స్థలాన్ని కబ్జా చేసి అక్రమంగా షట్టర్లు నిర్మించుకున్నాడు. మరి ఆ నిర్మించుకున్నటువంటి స్థలాన్ని ఆ దేవుడే కానీ మరి దాన్ని రేకులు లేదు. అయితే వాస్తవానికి ఏమైందంటే ఇది ఏదైతే మరి పార్కు స్థలం అయినట్టయితే ముందుగా స్టార్టింగ్ నుంచి ఫస్ట్ బునాది తీస్తారు, అవునా? బునాది తీసినప్పుడు ఎందుకు కంప్లైంట్ చేయాలి? మళ్ళీ గోడలు కడతారు, గోడలు కడతప్పుడు ఎందుకు కంప్లైంట్ చేయాలి? రేకులు వేసినప్పుడు ఎందుకు కంప్లైంట్ చేయాలి? ఇప్పుడు టోటల్గా ఇది కన్స్ట్రక్షన్ అయిపోయింది, అంత అయిపోయింది, ఇది అయిపోయి కూడా సంవత్సరంకి ఎక్కువ అయిపోయింది. అయిపోయినాక వాస్తవానికి మొన్న గాలి దుమారం వచ్చి ఈ పైన ఉన్నటువంటి రేకులు లేచిపోయినాయి. ఓకే, మళ్ళీ రేకులు లేచిపోయినాక మళ్ళా కబ్జా చేస్తుండు, మళ్ళా కబ్జా చేస్తుండు అంటే వాస్తవానికి కూడా నిజాలు చూపించడం ప్రయత్నం అయితే చేస్తున్నా. మరి కబ్జా చేసిండు కబ్జా చేసిండు అంటే మరి అధికారులు ఏం చేస్తున్నట్టు? BADANGPET మున్సిపల్ కార్పొరేషన్లో చూసుకున్నట్టయితే కోట్లు విలువ చేసేటువంటి భూములు, మహేశ్వరం నియోజకవర్గంలో కోట్లు విలువ చేసే భూములు కబ్జాలు అయితే వాస్తవానికి వార్తలు రాస్తే అధికారులు స్పందించి వాటిపైన మళ్ళీ ప్రభుత్వ బోర్డు కూడా వాడతారు. ఎగ్జాంపుల్ చూసినట్టయితే గుర్రం కూడా కావచ్చు, కుర్మలు కూడా కావచ్చు, మరి మహేశ్వరంలో సిగిల్పురం కావచ్చు, ఈ గ్రామాలలో అన్ని కూడా ప్రభుత్వ భూములకు ఎసరేసి మంచిగా కడీలేసి కబ్జాలు చేస్తుంటే వార్తలు రాస్తే మళ్ళీ అధికారులు స్పందించి క్లియర్గా ఇది ప్రభుత్వ భూమి అని చెప్పేసి రిటర్న్ తీసుకోవడం జరిగింది. మరి ఏదైతే ల్యాండ్ సంబంధించినటువంటి ఓనర్ని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
లేదు, నా దగ్గర ఉంది, ఒరిజినల్ ఉంది, నా దగ్గరనే ఉంది. లీగల్ సర్టిఫికేట్ లీగల్ సర్టిఫికేట్ ఉంది, డెత్ సర్టిఫికేట్ ఉంది, అన్నీ ఉన్నాయి, లీగల్గా ఉంది.
వెంచర్ చేసినప్పుడు ఇది పార్కు స్థలం అని చెప్పేసి క్లియర్ గా ఉంది అని అంటున్నాను, ఎంతవరకు కరెక్ట్?
లేదు లేదు, మీరు చూ మీరు లేఅవుట్లో చూసుకోండి, పాత లేదు. ఇది ప్రైవేట్ ఎక్సెస్ ల్యాండ్, అది నాకు సంబంధించిన ల్యాండ్.
ఎక్సెస్ ల్యాండ్. సో ఇది ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం?
దీన్ని అనవసరంగా రాజకీయం చేస్తున్నారు నాకు తెలిసి కూడా. ఇది పద్ధతి కాదు. ఇది ఎక్సెస్ ల్యాండ్ ఉంది, మీరు కావాలంటే లేఅవుట్లో చూసుకోండి. అందరు నార్త్ ఈస్ట్ రోడ్ ఉంది, రోడ్ ఉంది అంటారు. ఎక్సెస్ ల్యాండ్ ఇచ్చి పెట్టి రోడ్ ఇచ్చి పెడతాం మేము. ఎక్సెస్ ల్యాండ్ నాది కాబట్టి పెట్టుకున్నాం, అది ఓనర్ నేను. ఇప్పుడు దానికి సంబంధించిన పేపర్స్ ఏమైనా ఒరిజినల్ కాబట్టి నా దగ్గర చూపిస్తాను.
చూపిస్తారు.
ఇంతకన్నా ఎక్కువ మాట్లాడేది ఏం లేదు నాకు. రైట్.
ఓకే, సో రైట్ క్లియర్గా ఓనర్ అయితే క్లియర్గా చెప్పిండు, ఏదైతే ఇది ఎక్సెస్ ల్యాండ్ నా ఓన్ ల్యాండ్కి సంబంధించి నేను తనకి అమ్మాను, అమ్మాను కనుక నేను తను హ్యాపీగా ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. కావాలని ఇది రాజకీయం చేస్తున్నారు. రాజకీయం చేస్తూ పదే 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 మరి డబ్బులు ఇచ్చి ఈ విధంగా వార్తలు వేయించడం కరెక్ట్ కాదు. మీరు ఏదైనా రాజకీయం చేయాలి అనుకుంటే మరి రాజకీయ పరంగానే వెళ్ళండి, కానీ ఈ విధంగా ఒక మనిషిని టార్గెట్ చేసి వేయడం తప్పని చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం. మరి కాలనీ వాసులు కాలనీ వాసులు కూడా ఉన్నారు కదా, మరి వాళ్ళని కూడా కొంచెం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కాలనీకి సంబంధించినటువంటి వ్యక్తులు. ఇంకొక విషయం నేను అడుగుతున్నది ఏంటంటే మరి బీజేపీ
ప్రపంచం కూడా వస్తుంది మాకు. ప్లస్ ఏమైపోయిందంటే ఒక మీడియాలో ఒక హైలైట్ అయిపోతుంది. మేము అన్నదమ్ములా మేము అందరం కలిసే ఉంటున్నాము. మేము వచ్చి ఎప్పుడైనా మిమ్మల్ని అడిగామా? ఇలా రామకృష్ణ గారికి ఒకటే చెప్తున్నాం,
సో ఈ పర్సన్ వచ్చేసి MCR COLONY ప్రెసిడెంట్ అనమాట. ప్రతి నిత్యం కాలనీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇష్యూస్ కావచ్చు, డెవలప్మెంట్ సంబంధించిన విషయాల గురించి నిత్యం మరి కాలనీ వాసులకు రక్షణగా ఉంటూ ఏదైనా కూడా మరి అధికారుల దృష్టికి తీసుకెళ్లి మరి మా సమస్యలను తీసుకోవడం తను సిద్ధంగా ఉంటాం. ఆయనను కూడా తెలుసుకోవాలి, వాళ్ళ కాలనీకి సంబంధించిన సమస్య కాబట్టి. ఒకవేళ నిజంగా కబ్జా అవుతుందంటే మళ్ళీ ఆయనే కంప్లైంట్ ఇస్తాడు కదా, మరి అడుగుకుందాం ఆయననే.
మీ దగ్గరకు వచ్చి ఎప్పుడైనా మేము కలిసామా? మా పార్కులు కబ్జా అయినా మీతో అన్నామా మేము? మీరు మా మా కాలనీని ఎందుకు మాకు బద్నాం చేస్తున్నారు? ఇలా MCR COLONY అనేది ప్రతిదీ సోషల్ మీడియాకి ఎక్కిస్తున్నారు. మేము ఎక్కడి నుంచో వస్తే ఇప్పుడు మా ఊరు వాళ్ళకు కూడా వెళ్తుంది న్యూస్, పలానా ఎంసీఆర్ కాలనీలో ఇట్లా అవుతుందట, నువ్వు కాలనీ ప్రెసిడెంట్ ఇట్లా ఎందుకు అది అని మాట్లాడుతున్నారు. ఎందుకు మమ్మల్ని ఇట్లా బద్నాం చేస్తున్నారు? మేము వచ్చి మిమ్మల్ని అడిగామా? మా పార్క్ ప్లేస్లు ఎక్కడ ఉన్నాయో అక్కడే ఉన్నాయి. ఇప్పుడు మీరు కూడా చూసారు, మీడియా పూర్వంగా చెప్తున్నాం, మీరు చూసారు కదా, అక్కడ చెట్లు అన్ని పెరిగి ఉన్నాయి. అక్కడ ఎవరు కబ్జా చేశారు? సో ఎక్కడ ల్యాండ్లు అక్కడే ఉన్నాయి. కనీసం మేము ఒక్కటి చెప్తున్నాం, ఇంకోసారి మా MCR COLONY ఇట్లా మీడియాకి ఎక్కియడం ఇలాంటివి ఏమైనా చేస్తే మేము కూడా స్థానిక మీ మీర్పేట పిఎస్ సిఐ గారు కూడా రేపు మార్నింగ్ ఒక లెటర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే BADANGPET కమిషనర్ గారు కూడా ఒక లెటర్ ఇస్తాము. మేము వచ్చి మిమ్మల్ని అడిగా
వాస్తవానికి కూడా కాలనీ వాసులు అందరూ కూడా మస్తు రంది చెందుతారు. ఎందుకంటే ఏదైతే డెవలప్మెంట్ ఉన్నటువంటి కాలనీలు కబ్జాలు అవుతున్నాయి, కబ్జాలు అయితే కొత్తగా ఎవరైనా కొనాలంటే కూడా ఇబ్బంది పడే పరిస్థితులకు లోనవుతున్నారంట. మరి ఇంకొక ముచ్చట,
సో అన్ని విధాలా మేము ముందున్నాము. మాకు చేసే వర్క్ చేసే వాళ్ళని కూడా చేతి కూడా చేస్తున్నారు. అసలు మాకు ఈ రామకృష్ణ అనేట ఆయన ఒక్కసారి కాలనీలో ఎవరు కూడా కలవలేదు.
సో ఫైనల్ గా ఏదైతే ఇప్పుడు మీ కాలనీకి ఎంట్రీ అవుతుంటే ఇప్పుడు ఈ ఫోర్ షటర్స్ వేసారు కదా ఈ ల్యాండ్,
అది మాకు సంబంధం లేదు సార్. అసలు వాస్తవంగా అది అక్కడ ఇల్లు కట్టారు
మీ కాలనీ వాసులే కంప్లైంట్ ఇచ్చారు మున్సిపల్ కార్పొరేషన్ కి, ఇది పార్క్ ల్యాండ్ కబ్జా అయింది అని చెప్పేసి న్యూస్ లో రావడం జరిగింది కదా.
సార్. కొంతమంది రాజకీయ లబ్ధి కోసం మా కాలనీ వాళ్ళని భయభ్రాంతులు చేసి వాళ్ళని తీసుకెళ్లి న్యూస్కు మీడియాకి ఎక్కిస్తున్నారు. అది అసలు ఆ ల్యాండ్ మనకు అక్కడ ఇల్లు కట్టారు. ఆ ఇల్లు వాళ్ళ ఓనర్తో మాట్లాడుకుని వాళ్ళు ఎవరైనా కానీ కార్పొరేటర్ కానీ ఎవరైనా కానీ కొనుక్కున్నారు.
ఓకే,
దాని
బీజేపీ పార్టీ నుంచి మీ కాలనీకి సంబంధించి ఇప్పటి వరకు ఏమైనా పార్టీ మెంబర్స్ ఉన్నారా లేరా? మరి ఇక్కడ నుంచి మరి కంప్లైంట్స్ వెళ్తున్నాయా? మరి పార్టీ నుంచి ఇప్పటి వరకు ఏదైనా మీకు లాభం చేకూరుందా?
ఇంకొకటండి, మాకు ఇప్పటి వరకు ఎంసీఆర్ కాలనీలో బీజేపీ నుంచి మాకు ఒరిగింది ఏం లేదు. ఇప్పుడు మీరు ఏదో న్యూస్ హైలైట్ కోసం రాజకీయ లబ్ధి కోసం మీరు ఏదో చేస్తున్నారు.
మరి విన్నారు కదా, వాస్తవానికి చూసినట్టే బీజేపీ పార్టీ నుంచి ఇప్పటి వరకు మా ఎంసీఆర్ కాలనీకు ఒరిగింది ఏం లేదు, అంటే ఒక రూపాయి పని కూడా చేసింది ఏం లేదు. దయచేసి మీరైతే ఏదైతే కాపాడాలని చూస్తున్నటువంటి ల్యాండ్ అది ప్రభుత్వంది అస్సలు కానే కాదు, అది ప్రైవేట్ ల్యాండ్, తను సొంత డబ్బులతోటి కొన్నటువంటి ల్యాండ్. ప్రతిసారి మా కాలనీకి వచ్చి రాజకీయం చేయకండి అని చెప్పేసి మీడియా ద్వారా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఏది ఏమైనా కూడా ఒక క్లియర్గా చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే ముందు ఏదైతే స్టార్టింగ్ కార్యాచరణ చేసేటప్పుడు మీరు కనుక మరి యుద్ధం మొదలు పెడితే ఇప్పటి వరకు అలాంటిది జరగకపోతుంది. మరి ఇప్పుడు మధ్యలో అంత అయిపోయినాక ఇప్పుడు వచ్చేసి కబ్జాలు చేస్తుండు కబ్జాలు చేస్తుండు, ఆదివారం రోజు కూడా పనులు నడుస్తున్నాయి అంటే నేను ఒకటి క్లియర్గా అడుగుతా, ఇప్పటి వరకు BADANGPET మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు కబ్జా అయిన ఎన్ని, మరి టోటల్గా ఇల్లు కట్టేసుకొని మరి హ్యాపీగా ఉంటున్నారు. వాస్తవానికైతే చెయ్యాలి రాజకీయం, కానీ ఈ విధంగా ఒక్క మనిషిని టార్గెట్ చేస్తే బాగుండదని చెప్పేసి కాలనీ వాసులు అందరూ కూడా మరి D S K D six news Gongadi సీనన్న తోటి కుల్లం కుల్ల చెప్పడం జరిగింది. సో ఎవరైతే ఈ వీడియో చూసారో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లియర్గా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటాం మళ్ళీ.
MCR COLONY అభివృద్ధి చూసి నేను కూడా ఇక్కడ ఒక ఇల్లు కొనుక్కోవాలని చెప్పి కట్టుకోవాలని ఒక ప్లాట్ కూడా కొనుక్కున్నాను రీసెంట్గా. ప్రతిదానికి అవి కబ్జాలు ఉన్నాయి, ప్రాబ్లం ఉంది, అది అని ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. ఇలాంటప్పుడు అభివృద్ధి చెందాలంటే అనేక ఇల్లు వస్తేనే ఇక్కడ మనం అభివృద్ధిని చూస్తాము. ప్రతిదానికి డిస్టర్బ్ చేస్తూ లేనిపోయిన అవమా అనుమానాలు ప్రజల్లో కలిగిస్తుంటే ఎలా డెవలప్ అవుతుంది? నీతిగా నిజాయితీగా నువ్వు పనిచేయదలుచుకుంటే ప్రతి ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకో. ప్రతి సమస్యని నువ్వు ప్రజలకి ముందుండి నెరవేర్చు. ఉదాహరణకి లాస్ట్ ఇయర్ ఇక్కడ ఏడు వందల గజాలు కబ్జా అయిందని చెప్పి కాలనీ వాళ్ళందరూ టెంట్ వేసుకుని ఎంతో ధర్నాలు చేశారు.
ఎవరు సపోర్ట్ చేయలేదు.
ఎవరు సపోర్ట్ చేయాలి? నీవు నువ్వు వ్యక్తిగతంగా వస్తున్నావా, పార్టీ పరంగా వస్తున్నావా, ప్రజల తరపున వస్తున్నావా? ప్రజల తరపున వస్తే కనుక ప్రతి సమస్యకి ముందుండి నువ్వు నిలబడు. అంతేగాని వ్యక్తిగతంగా పోయి పార్టీ పరంగా పోయి ఎవడో చేసిన తప్పుకి రాజకీయ నాయకులు సబితా మేడం మచ్చలేని నాయకురాలుగా మూడు సార్లు గెలిచారు ఆమె. ఈ హవాలో కూడా మచ్చలు ఉంటే ఆమె ప్రాబ్లం ఉంటే గెలి గెలిచే ఆమె కాదు. ఇరవై ఆరు వేల అత్యధిక మెజార్టీతో గెలిచి చూపించింది. నీతిగా ఉంటున్నారు కనుక ఆ మేడం గెలిపి గెలిచింది, గెలిపించుకున్నాం మేము. కనుక నిజమైన ఆరోపణలతో నువ్వు ముందుకురా, ప్రజలకి మేలు చేయి, అంతేగాని వ్యక్తిగత కక్షలతో రావద్దని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
స్థానిక ఎమ్మెల్యే గారిని పట్టుకొని ఇవాళ ఆయన అంటాడు ఆ షటర్ల గురించి మీకు మీ కమిషన్ ఎంత అమ్మా అని అడుగుతాడు. ఇవాళ మా రెండు వేల పదిలో మేము ఈ కాలనీకి వచ్చాం అన్న. రెండు వేల నాలుగులో ల్యాండ్ కొనుక్కొని రెండు వేల పదిలో ఇల్లు కట్టుకుంటే మాకు కనీసం వాటర్ లేవు. మాకు వాటర్ లైన్ లేకుంటే ఇవాళ మేడం పుణ్యం మాకు వాటర్ లైన్ వచ్చి మాకు ఇవాళ అభివృద్ధిలో మాకు ముందుంది. ఇలా మా మేడం అంటే మాకు బాధ అనిపిస్తా అన్న.
వాటర్లు, రోడ్లు, డ్రైనేజ్లు అన్నీ క్లియర్ ఉన్నాయి.
ఎవరైనా కానీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనేది కాకుండా మాకు పర్సనల్గా మాకు మేడం వచ్చి ఎన్ని ఎన్ని విధాలు ఒక చిన్న ఫంక్షన్ అయితే కూడా మేడం వచ్చి మాకు నా నా మా ప్రజలను వచ్చి చేశారు. ఇలా మీరు ఎలా అంటారండి? అదేదైనా మీకు పర్సనల్ ఉంటే మీరు కార్పొరేటర్ గారితో పర్సనల్ ఉంటే బయట చూసుకోండి. మీరు మేడం గారిని ఎలా అంటారు మీరు? ఇది కరెక్ట్ కాదు.